కాంగ్రెస్ సీనియర్ నాయకుడు Rahul Gandhi దీనిపై స్పందిస్తూ తమ పార్టీ కుల గణనకు పూర్తిగా మద్దతిస్తుందని, అయితే వారు దీనికి కాలపరిమితిని కోరుకుంటున్నారని, ఇది ఎప్పుడు నిర్వహిస్తారో తెలపాలని అన్నారు. ఇందుకోసం అవసరమైన బడ్జెట్ కేటాయింపులు జరపాలని, కుల గణనకు తెలంగాణ ఒక నమూనాగా నిలిచిందని అన్నారు.
हम इसको पूरी तरह सपोर्ट करते हैं, मगर हम टाइमलाइन चाहते हैं, हम जानना चाहते हैं ये कब तक होगा। और ये एक पहला कदम है। तेलंगाना एक मॉडल बना है कास्ट सेंसस के लिए और वो ब्लूप्रिंट बन सकती है। और कास्ट सेंसस को डिजाइन करने में हमारा पूरा सरकार को ऑफर है, पूरा समर्थन है कि हम डिजाइन करेंगे, क्योंकि डिजाइन बहुत जरूरी है।
కాంగ్రెస్ సీనియర్ నాయకుడు Rahul Gandhi దీనిపై స్పందిస్తూ తమ పార్టీ కుల గణనకు పూర్తిగా మద్దతిస్తుందని, అయితే వారు దీనికి కాలపరిమితిని కోరుకుంటున్నారని, ఇది ఎప్పుడు నిర్వహిస్తారో తెలపాలని అన్నారు. ఇందుకోసం అవసరమైన బడ్జెట్ కేటాయింపులు జరపాలని, కుల గణనకు తెలంగాణ ఒక నమూనాగా నిలిచిందని.